ఎండాకాలం వస్తుందంటే ఊర్ల పొంట జాతరలు చాలైతుంటాయి. గ్రామ దేవతలకు బోనాలు ఎక్కిచ్చుడు, ఒడిబియ్యం పోషుడు, సాకవెట్టుడు, యాటలు గోషుడు, తినుడు తాగుడు జోరుంటది. చుట్టుముట్టు దుకాణాలు పడతాయి. పట్నం బతకపోయినోళ్ళంతా ఊర్లకొస్తారు. చుట్టాలు దోస్తులతోని మా సంబురం అనిపిస్తది. మొన్ననే నాగోబా జాతర జరిగింది. కొమ్రెల్లి, ఐలోని మల్లన్న జాతరలకు శితం పోయేస్తున్నారు. ఇంకో 5-6 రోజులైతే తెలంగాణ పల్లెలన్నీ మేడారం తొవ్వదొక్కుతాయి. మేడారం ట్రస్ట్ బోర్డుకు కొత్త చైర్మన్, డైరెక్టర్లు వచ్చిండ్రు. చైర్మన్ గా అర్రెం లచ్చు పటేల్, 14 మంది డైరెక్టర్లు ప్రమాణం చేసిండ్రు. జాతర అయిపోయి గల్లెపెట్టె లెక్క పెట్టేదాకా ఎట్లెట్లా చెయ్యాలే, భక్తుల సౌలతులేంది మొత్తం ఇల్లే అరుచుకుంటారు.
ఈ జాతరని ఎట్లా డిస్టర్బ్ చేయాలని చూసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ తల్లులు ఇక్కడ రాజకీయాలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు. తల్లులను మొక్కే వాళ్ళు లక్షల మంది. ఇప్పటికే 30 లక్షలు దాటి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. మొన్న ఒకరోజే 10 లక్షల మంది వచ్చిర్రు.
ఇక గట్టమ్మకు తొలి మొక్కులు పెట్టి గద్దెల కాడికి పోతున్నారంతా. గీ భక్తుడు గంట సమర్పించిండు. ఈడ ఆదివాసీ నాయకపోడు పూజారులు పూజలు చేస్తారు. రామయ్యకు అంజన్న, శివయ్యకు నంది ఎట్లనో సమ్మక్కకు గట్టమ్మ అట్లనట. ఈ తల్లికి కోరికలు చెప్పుకుంటే అమ్మవార్లకు చెప్తదని నమ్మిక.
ఏ దేశం నుంచి వచ్చినా కూడా ఈమెను దర్శనం చేసుకున్న తర్వాతనే మేడారం పోవు.
వడి బియ్యం, చీర, ఇక దండలు వేస్తాం, యాటను తీసుకొస్తాం, ఎత్తు బెల్లాలు ఇస్తాం.
500 సీక్రెట్ కెమెరాలతోటి జాతరల సెక్యూరిటీ పెట్టిండ్రు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వాడుతున్నారట. ఎంతమంది దర్శనం చేసుకున్నారో అల్కగా గుర్తుపట్టొచ్చునట. ఒక్క కాడనే ఎక్కువ మంది ఆగినా ఇంకేదన్నా ప్రమాదాలు జరిగినా ఎమ్మటే కమాండ్ కంట్రోల్ కు మతలబ్ పోతది. పోలీసులు వచ్చి తిప్పలసుకుంటారన్నట్టు. అయ్యో, ఈ తాపకు పోదామంటే ఈలయ్యేటట్టు లేదని మీరేం రంది పడకుర్రి. ఈ నెల 25వ తారీఖు లోపు ఆన్లైన్ లో బుకింగ్ చేసుకుంటే ఇంటికే ప్రసాదం తెచ్చిస్తారట ఆర్టీసోళ్ళు. 299 రూపాయలు పేటిఎంలా లేదంటే ఆర్టీసోళ్ళ యాప్లా కట్టి ఇంటి అడ్రస్, ఫోన్ నెంబర్ పెడితే మేడారం బంగారం మన ఇంటి ముంగట్కే వచ్చే సౌలతి చేసిండ్రు. కుదిరినోళ్ళు పోయిరాన్రి, కుద్రనోళ్ళు ఆన్లైన్ లో బంగారం బుక్ చేసుకోన్రి.